గురించి, మండల పార్టీ నాయకుల గురించి కానీ, జిల్లా పార్టీ నాయకుల గురించి కానీ, నియోజకవర్గ పార్టీ నాయకుల గురించి ఎవరి గురించి రాసినా మీరు తెలుగుదేశం పార్టీ గురించి రాస్తున్నామని గుర్తుపెట్టుకోండి. అది పెట్టుకున్న ఎవరన్నా మీకు ప్రెస్ నోట్ ఇస్తే అది మీరు భద్రపరచుకుని మా మండలాన్ని, మా మండల నాయకుల్ని వివరణ కోరాలి. అలా కాకుండా ఓ క్యాస్ట్ పరంగానో ఇంకో పరంగానో మాట్లాడి తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం ఉన్న పార్టీలో ఉన్న నాయకుల్ని డిగ్రేడ్ చేసే విధంగా వార్తలు ప్రచురిస్తే ఊరుకునేది లేదని, రాబోయే రోజుల్లో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారని తెలియజేస్తున్నాం. ఇప్పుడైతే రంపచోడవరం నియోజకవర్గం మా ఎమ్మెల్యే శిరీషాదేవి గారు, కొలుబని శ్రీనివాస్ యాదవ్ గారు, అబ్జర్వర్ గారు ఇద్దరు కలిసి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. 11 మండలాల్లో కూడా ఎటువంటి విభేదాలు లేవు, అందరూ కలిసి ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తూ ఇలాంటి తప్పుడు రాతలు ఇంకెప్పుడు రాయకూడదని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.